Welcome to Channel five News.
మొక్కలు తీసుకోండి, మొక్కలు. అమ్మ దయచేసి ఒకసారి కూర్చోండి, కూర్చోండి, ఒక్కసారి ఫోటో తీస్తారు, తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. దయచేసి కూర్చోండి. ఒక అభినందనలు ఈ అవార్డు గ్రహీతలకి. మీరు ఎంతో కృషి చేస్తే కానీ మిమ్మల్ని మీ కమిషనర్ గారు ఇక్కడికి సెలెక్ట్ చేయరు.
చిన్నప్పటి నుంచి మనం అందరం కూడా మా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన జనాభాలో కానీ మనలో కానీ సగానికి పైన మనకు మహిళలే ఉంటారు. కానీ మనం చే- ఎప్పుడు కూడా వాళ్ళని ఆ, మనం తగిన ఈక్వాలిటీ రైట్స్ ఇవ్వడం లేదు, ఇవ్వ ఇవ్వడం కానీ, వాళ్ళకి సమానత్వం ఇవ్వడం కానీ, వాళ్ళకి చేయడం కానీ ఎప్పట్లో కూడా మనం వెనుకబడి ఉన్నాం. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఆ, మనకి మన ఇంట్లో అమ్మలు కానీ మన పిన్నమ్మలు కానీ ఎవరైనా కానీ పెద్దమ్మలు కానీ వాళ్ళందరూ చేస్తారండి పని. కానీ మనం ఎప్పుడు కూడా ఇంట్లో సంపాదించే మగవాడే అనుకుంటాం. ఎందుకంటే ఒక మగవాడు బయట పోయి సంపాదించినప్పుడు దాన్ని మానిటైజ్ చేస్తాం, అంటే దానికి వెలగడతాం, అతను చేసిన పనికి ఎంత, నెలకు ఎంత సంపాదిస్తున్నాడు. అదే పని మన ఇంట్లో మనం ఎప్పుడైతే మన ఆడవాళ్ళు చేసినప్పుడు కానీ మన అమ్మలు చేసినప్పుడు కానీ దానికి మనం వెలకట్టలేము. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో పొద్దు నుంచి వంట చేస్తారు, పొద్దున్న లేస్తారు, ముగ్గులు పెడతారు, వంట చేస్తారు, అన్నీ చేస్తారు. వీటన్నిటి కూడా మనం ఎక్కడ ఖర్చు పెట్ట అంటే ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి ఎక్కడ ఇవ్వం మనం. ఒకవేళ అలా ఇవ్వాల్సి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మన అమ్మలకి కానీ వాళ్ళకి కానీ నిజంగా జీతాలు ఇచ్చాల్సి వస్తే, మన నా అంటే మన నాన్నగారు కానీ మగవాళ్ళు కానీ ఎంతైతే సంపాదిస్తారో దానికన్నా చాలా రెట్లు ఇవ్వాల్సి ఉంటుంది.
దినోత్సవం. స్త్రీ అంటే ఒక ధైర్యం, స్త్రీ అంటే ఒక నమ్మకం, స్త్రీ అంటే ఒక అంకురార్పణ, స్త్రీ అంటే ఒక బరువు, బాధ్యతలు మోసేటువంటి వ్యక్తి. అందుకనే ఆ తల్లులందరినీ కూడా ఒక శక్తితో పోల్చారు.
అది పరాశక్తి అయినా ఆదిశక్తి అయినా ఇంకొక శక్తి అయినా కూడా అది ఆడవాళ్ళకే సాధ్యమని ఈ సనాతన ధర్మం నేర్పింది. ఎక్కడ మనం ఆడవాళ్ళను ప్రేమిస్తామో, ఎక్కడ ఆడవాళ్ళను మనం అభిమానిస్తామో, ఎక్కడ మనం ఆడవాళ్ళని ఆరాధిస్తామో ఆ ప్రాంతం ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉంటుందని మన సనాతన ధర్మం చెప్పింది. అందుకనే దేవుళ్ళున్నా దేవతలున్నా మొదట తల్లికే మొదటి వందనం. అందుకనే జన్మనిచ్చిన తల్లి ఈ రోజు కూడా మనం చేసుకునే దాంట్లో మాతృదేవోభవ, తర్వాత పితృదేవోభవ, ఆ తర్వాత ఆచార్య దేవోభవ. దేవుళ్ళ కంటే గొప్పవాళ్ళు అంటే మాతృమూర్తి తల్లి. నవమాసాలు మోసి బాధలన్నీ అనుభవించి తనకు బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు నొప్పిని మర్చిపోయి ఆనందంగా బిడ్డకి జన్మనిస్తున్నాను, ఆ వంశాన్ని పెంచే ఒక బిడ్డను అందిస్తున్నాను గర్వంగా ఆనందంగా బాధ నోచుకునే తల్లి మహాతల్లులు ఆడవాళ్ళు. అందుకనే ఎప్పుడు కూడా ఆడవాళ్ళ మీద ఎప్పుడు కూడా ప్రేమానురాగాలు ఉండాలి, వాళ్ళ మీద నమ్మకం ఉండాలి. వాళ్ళని ఒక శక్తితో పోలుస్తాం. ఎందుకంటే చంకలో బిడ్డను పాలిస్తూ, భర్తకి అన్నం వండి పెడుతూ, కుటుంబాన్ని సర్ది పెడుతూ, కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కరిస్తూ ఐదు రకాల శక్తులు ఒకేసారి చేసే తల్లులు శక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక ఆడవాళ్ళు. మగవాడు ఒక పని చేసేదాకా రెండో పని చేపట్టలేడు. కానీ దేవుడు మీకు అంతటి శక్తిని ఇచ్చారు, అంత సహనమూర్తులుగా మేము మీకు ఇచ్చారు. మాకేమో మూర్ఖత్వం ఇచ్చారు మగవాళ్ళకి, ఆడవాళ్ళకి సున్నితత్వం ఇచ్చారు. అందుకనే మిమ్మల్ని నిరంతరం కూడా మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉండాలి, ఆరాధిస్తూనే ఉండాలి. ఏ ఇంట అయితే మనం మహిళలను ప్రేమిస్తామో ఆ ఇంట సిరులు పండుతాయనే దానికి కారణం ఏంటంటే అందరినీ ప్రేమించాల్సిన అవసరం కాదు, ఆడవాళ్ళని ప్రేమించిన దగ్గర తప్పకుండా దేవతలు దేవుళ్ళు ఆ ఇంట్లో నిలవై ఉంటారనేది మన సనాతన ధర్మం. అందుకనే మన అందరం కూడా మహిళల మీద మనం తప్పకుండా అండగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు సున్నిత మనస్కులు, వాళ్ళని తప్పకుండా మనం ఏ సందర్భంలో కూడా ఇబ్బంది వచ్చినది మన అందరం అండగా ఉండి వాళ్ళని ఆ గౌరవంగా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ సందర్భంగా మహిళా దినోత్సవం సందర్భంగా ఎన్నో ఉన్నాయి. మనం నిద్రలేస్తే, ఎందుకంటే మన ఆడవాళ్ళ పేర్లన్నీ చూడండి, నిద్రలేస్తే ఉదయం, అందుకనే కొంతమందికి మా తల్లులకి ఉదయాన్ని పెడతారు, లేదంటే అరుణ అని పెడతారు, మళ్ళా పూజ చేస్తే పూజిత అని పెడతారు, సాయంత్రం వస్తే సంధ్య అని పేరు పెడతారు, రేత్రి వస్తే నయన చే నిద్రపోతున్నా కాబట్టి నయన అని పేరు వస్తుంది. అంటే ప్రతి ఒక్క పేరులోనూ ఈ ప్రకృతి ఉంది. అరవై నాలుగు కళలున్నా, ఐదు మేజర్ కళలున్నా అన్నిట్లో కూడా ఆడవాళ్ళ పేర్లే ఉన్నాయంటే వాళ్ళని రోజుకు ఒక్కసారి మనం తలుచుకోవాలి. కాబట్టి అది దేవుడు పూజలైనా కావచ్చు, లేదంటే నిద్రలేసి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు కావచ్చు, లేదంటే ఇంక ఇతర ఇతర వాటిలో కావచ్చు, ప్రతి దాంట్లోనూ సృష్టికి మూలం కారణమైనటువంటి తల్లుల పేర్లు ఉచ్చరిస్తున్నంత కాలం మనం కూడా మనుషుల్లో మనం చేసిన పాపాలు కొంత అయినా పోతాయనే ఉద్దేశంతో ఆడవాళ్ళకి ఆ పేర్లు పెట్టే విధంగా మన సనాతన ధర్మం నేర్పింది. అటువంటి మహిళా తల్లులు గౌరవించాలని, ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా చైతన్యంగా ఉండాలని, ఈ రాష్ట్రంలో మహిళల శక్తి పెరిగిన నాడే ఆ కుటుంబం సక్రమంగా నడుస్తుందని, మగవాళ్ళ వ్యసనాలకు బానిసలైనా లేదంటే సమాజంలో నుండి గొప్పలకు బానిసలు కాకుండా వాళ్ళని క్రమబద్ధీకరించుకునే దాంట్లో భార్యల యొక్క పాత్ర చాలా అమోఘమని ఈ రాష్ట్రంలో గుర్తించినటువంటి ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు.